రాష్ట్రంలో సగర కులస్తులకు గుర్తింపు లభించేలా రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని రాష్ట్ర సగర సంఘ ఉపాధ్యక్షులు తాడిశెట్టి గోపిమూర్తి అన్నారు. ఏలూరు నగరంలో ఈరోజు రాష్ట్ర సగర సంఘ అధ్యక్ష ఉపాధ్యక్షులు రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల సంఘ అధ్యక్ష కార్యదర్శులు హాజరయ్యారు. సందర్భంగా సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాడిశెట్టి గోపిమూర్తి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సగర కులస్తుల అభివృద్ధి కోసం పాటుపడాలని, అంతేకాకుండా విద్యా అభివృద్ధి కోసం విద్యా రుణాలు 50% రైతు ఇప్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సగర కులస్తులకు రాజ్యాధికారం చేపట్టే విధంగా శాసనసభ్యులను సభలోను అదేవిధంగా శాసన మండలిలోనూ అధికారం చేపట్టేందుకు ప్రభుత్వాలు రిజర్వేషన్ సదుపాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం సంఘ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి నాగేశ్వరరావు, గండికోట సీతారామరాజు, వెంకట్, సురేష్ బాబు, పలువురు సంఘ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
మీరు ఎన్సిబిసికి, మినిస్టర్ ఫర్ సోషల్ జస్టిస్కి మీరు లెటర్లు పెట్టారు కదా, మీరు దీనికి వచ్చి మీ వాయిస్. మా పిల్లలు కాలేజీకి పోతుంటే ఉప్పర మీటింగ్ అంటున్నారు, ఉప్పరోళ్ళు అంటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా పిల్లలు బాధాకరమైనటువంటి పద్ధతిలో మా పిల్లలు కాలేజీకి నా పేరు తాడిశెట్టి గోపీరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగర ఆబ్లిక్ ఉప్పర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఏలూరు. ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ మధ్యకాలంలో ఏర్పడినటువంటి విముక్త సంచార జాతుల్ని ఓబీసీ సబ్ డివిజన్ చేస్తాము, అందులో డి గ్రూపులో ఈ విముక్త సంచార జాతుల్ని ఏర్పాటు చేసి వారికి రిజర్వేషన్ కల్పిస్తాము అని చెబుతున్నారు. కానీ విముక్త సంచార జాతుల తరపున, అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగర ఆబ్లిక్ ఉప్పర కులం తరపున నేను అడుగుతున్నాను, ఈ విముక్త సంచార జాతుల్ని షెడ్యూల్డ్ ట్రైబ్స్ మాదిరిగా రాజ్యాంగంలోని షెడ్యూల్ 3లో చేర్చి మా పిల్లలు కూడా చదువుకోవడానికి, ఉద్యోగాలు చేసుకోవడానికి, ప్రమోషన్లకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. విద్య, ఉద్యోగ, ప్రమోషన్ రిజర్వేషన్లే కాకుండా రాజకీయపరమైనటువంటి రిజర్వేషన్ కూడా కావాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. అందువల్ల ఈ విముక్త సంచార జాతులకి న్యాయం చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీని, తెలుగుదేశం పార్టీ వారిని, జనసేన పార్టీ వారిని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.